మార్గదర్శి కేసు వ్యవహారానికి సంబంధించి, అంటే మార్గదర్శి చిట్ ఫండ్ సంబంధించిన సొమ్ములు ఏదైతే ఉందో, డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని వేరే సంస్థకి వాడుకున్నారు అనే దానికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు అనే దానికి సంబంధించి తాజాగా ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చేసింది సుప్రీంకోర్టుకి ఈ విషయంలో, ఇంకా హైకోర్టుకి క్లారిటీ ఇచ్చింది. ఈ విషయంలో ఆయన రామోజీరావు గారే లేరు కాబట్టి, ఆయన మరణించారు కాబట్టి ఇంకా కేసు కొనసాగాల్సిన అవసరం లేదు అనేది చెప్పేసింది. అయితే ఇప్పుడు తాజాగా మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాత్రం ఈ కేసుని వదిలేలా లేరు. దీనికి సంబంధించి ఆదాయ పన్ను శాఖకు ఒక లేఖ అయితే రాశారు. రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు విరుద్ధంగా అక్రమ డిపాజిట్లు వసూలు చేసిన మార్గదర్శి ఫైనాన్షియర్కు విధించిన 1500 కోట్ల పెనాల్టీ ఏదైతే ఉందో ఆ పెనాల్టీని వసూలు చేసేలా చర్యలు చేపట్టాలి అంటూ మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ కేంద్ర ఆదాయ పన్ను శాఖను కోరారట. ఇప్పటికే దాదాపు 16 ఏళ్లకు పైగా పెండింగ్లో ఉన్న ఈ విషయాన్ని సత్వరం పరిష్కరించి పెనాల్టీని వసూలు చేయాలని విజ్ఞప్తి చేశారు. మార్గదర్శి ఫైనాన్షియల్ సంస్థ నిర్వహించిన హిందూ అవిభాజ్య కుటుంబం అంటే హెచ్యుఎఫ్, దానికి సంబంధించిన కర్త ఎవరు అంటే చెరుకూరి రామోజీరావు. ఆయన మరణించిన దీనికి సంబంధించి గతంలో ఉమ్మడి హైకోర్టు విధించిన స్టే కూడా తొలగిపోయినట్లే. ఈ మేరకు ఆదాయపు శాఖ ప్రిన్సిపల్ చీఫ్ కమిషనర్కు ఉండవల్లి అరుణ్ కుమార్ ఇటీవల 2 వేర్వేరు లేఖలు రాశారు. మార్గదర్శి ఫైనాన్షియల్ సంస్థ ఆర్బీఐ చట్ట నిబంధనలకు విరుద్ధంగా వసూలు చేసిన అక్రమ డిపాజిట్లు ఉదంతాన్ని అందులో సవివరంగా ప్రస్తావించారు. ఒక రకంగా దీని మీద ఇప్పుడు IT శాఖ రంగంలోకి దిగుతుందా? ఆ పెనాల్టీకి సంబంధించి 1500 కోట్ల పెనాల్టీ ఏదైతే ఉందో దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలా వసూలు చేశారు అనే దాని మీద ఇప్పుడు IT శాఖకు లేఖ రాశారు ఉండవల్లి అరుణ్ కుమార్. అంటే కోర్టు నుంచి ఒకవేళ తప్పించుకున్నా రేపు ఆదాయ పన్ను శాఖ నుంచి తప్పించుకోలేరా? ఇది మళ్ళీ ఒక కొత్త వివాదం మార్గదర్శి మెడకు చుట్టుకోబోతుందా చూడాలి.